ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లెముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన.
బాబ్జీ గారు కానీ తాతాజీ గారు కానీ చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో నేను దరిసిపర్రులో గ్రామం పెట్టి ఒక పనికిమాలిన చైర్మన్ బోర్డు పెట్టుకున్న వెధవ నన్ను విమర్శిస్తూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తాను, నేను మొత్తం మీ జాతకం అంతా ఎవరి దగ్గర ఉద్యోగాలు తీసుకుని డబ్బులు తీసుకున్నావో డబ్బులు ఇంకా వెనక్కి ఉన్న పరిస్థితుల్లో వెంటబాడు వెళ్ళి నేను వస్తే రౌడీజం పెరిగిపోదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఎవరి దగ్గర రౌడీజం చేశాను? ఈ పనికి మాలోడు మాట్లాడుతాం, అది పట్టుకుని ఒక బురజల్లి కార్యక్రమం పెట్టుకున్న ఈ వెదలోకి తగిన బుద్ధి చెప్పాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నీకు పదవి ఉంటే ఈ ఊరికి ఒరిగింది ఏం లేదు, మడతట్టి ఎక్కడైనా పెట్టుకో, అంతేగాని ఎవరిని పడితే నోటుకు వచ్చినట్టు మాట్లాడితే తగిన చర్యలు ఉంటాయని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా. ఒక నీకు విశ్వాసం లేదు, నా దగ్గరికి వచ్చి నాకు ఈ సైట్ కొంటే ఐదు లక్షలు కమిషన్ ఇప్పించమని అడిగిన పెద్ద మనిషి ఈరోజు నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను మాట్లాడతా ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్లో, ఈసారి ప్రెస్ మీట్లో ఖచ్చితంగా పేర్లు వివరాలు, ఎవరి దగ్గర లంచాలు తీసుకున్నాడో, ఎవరి దగ్గర ఉద్యోగాలు డబ్బులు తీసుకున్నాడో అన్నీ కూడా ఆ చైర్మన్ గురించి కూడా నేను చెప్తా. పోతే ఈరోజు పెంట కలిసి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాలని ఆగ్రహంగా నెగ్గిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కనీసం వీళ్ళంతా నాకు చందాలు ఇచ్చారు, నన్ను నెగ్గించారు, వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలని కూడా లేకుండా గుమ్మాలో నిలబెట్టిన మాటిన సందర్భం ఆ పెద్దలే నాకు చెప్పారు. అంటే సోదరులు అర్థం చేసుకోండి, ఇవాళ కులం కంటే కూడా వ్యక్తి ముఖ్యం, ఇవాళ రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. మనకి ఏదైతే డబ్బు ఉందో, మనకి ఏదైతే ఆస్తి ఉందో ఆస్తి విలువ తగ్గిపోతూ ఉంది. ఇది నిజంగా కూడా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న అన్లైలు ఐదుగురు ఆరుగురు తిన్నారు తప్ప ఇక్కడ ఉన్న రెడ్డి కులస్తులు కానీ ఏ పాపం ఏ పుణ్యం తెలియదు. కేవలం అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వైసీపీని ఏకపక్షంగా నెగ్గించినటువంటి ఘనత ఈ పెంటపాడు గ్రామానికి దక్కుద్ది. నెగ్గిన తర్వాత ఇవాళ చూస్తే ఏ వీధిలోకి వెళ్ళినా అయ్యా మాకు డ్రైన్ లేదు, నీళ్ళు లేవు, తాగుతాకు మంచినీళ్ళు లేవు, ఎమ్మెల్యే రాడు, మీరు వచ్చి ఇప్పుడు ఎలక్షన్లో ఓట్లు అడుగుతారు, తర్వాత కనపడరని చెప్పి వీళ్ళ గురించి మనల్ని అడుగుతూ ఉన్నారు. మేము అలా ఏం చేయలేదే. పద్నాలుగు పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉండగా, ముళ్ళపూడి బాబురావు గారు జడ్పీ చైర్మన్గా ఉండగా, మరి దాసరప్పన్న గారు బ్యాంక్ డైరెక్టర్గా ఉండగా, మన గోపిరెడ్డి గారు ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఉండగా, కిలపతి వెంకటరావు గారు జడ్పీటీసీగా ఉండగా ఈ గ్రామంలో అడిగిన పనులన్నీ చేయించారా లేదా మీరు ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆలోచన చేయండి, అప్పుడు మీరు అడగండి. ఈరోజు లక్ష్మారెడ్డి గారు, గోపిరెడ్డి గారు ఇంటింటికి తిప్పి తీసుకెళ్తే, బాబు ఈసారి నీకు తప్పనిసరిగా ఓట్లు వేస్తాం, మేము ఈ లాస్ట్ టైం ఓట్లేసి పొరపాటు చేసామనేటువంటి విధానం కనపడుతూ ఉంది. ఎంత ఎంత అభిమానంతో చేసిన వ్యక్తులు ఈరోజు పార్టీని రిజెక్ట్ చేస్తున్నారంటే కారణం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కాదని అడుగుతూ ఉన్నా. నిజంగా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే ఈయన నెగ్గాడు, లేకపోతే అప్పుడు రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఈయన నెగ్గాడు. ఇండిపెండెంట్గా ఎప్పుడు కూడా చేసిన పాపాన్ని పోలేదు. ఒకవేళ ఓడిపోతే బయటకు వచ్చి మేము ఉన్నామని చెప్పిన దాఖలాలు కూడా ఈ పెద్ద మనిషి లేవు. ఇంకా అతను కూడా తిరిగి కొంతమంది సొల్లు కాచుకుని సన్నాసులు చెప్తున్నా, ఎవరైనా మాట్లాడినప్పుడు ఆధారం ఉండాలి. నేను రౌడీజం చేయలేదని మీరు ఏ గుడిలోకి చెప్తే బలుసులమ్మ గుడికి వచ్చి ప్రమాణం చేస్తా. నా గురించి నేను మాట్లాడి సన్నాసి ఎవడైనా ఉంటే ఆ సన్నాసి వచ్చి అక్కడికి వచ్చి ప్రమాణం చేయమనండి, నేను రాజకీయ సన్యాసం చేస్తా. ఇలాంటి వచ్చిపోయారేమో, లేకపోతే ఎవరినైనా అడగండి. డబ్బు లేదని చెప్పండి, మీరు రాష్ట్రంలో దోచేసుకున్నామని చెప్పండి, జనం ఒప్పుకుంటారు. అంతేగాని అది మానేసి ఇవాళ మేము ప్రతిపక్షాల కుట్ర, చంద్రబాబు నాయుడు గారు కుట్ర, పవన్ కళ్యాణ్ కుట్ర, నరేంద్ర మోడీ గారు అలా చేస్తున్నారు అని చెప్పడం కాదు. మీరు అప్పులు చేశారు, తాకట్లు పెట్టారు, తాకట్లు పెట్టడానికి మిగలలేదు. మళ్ళీ ఏదైనా ముష్టి కేంద్రం పడేస్తే మనకే ఆ డబ్బులు మళ్ళీ పెన్షన్ వాడాలి, లేకపోతే ఏ ఎస్సీ ఎస్టీ సప్లై అయినా వాడేయాలి, ఏదో డబ్బులు వాడేయాలి అనే విధానంగా గవర్నమెంట్ వెళ్ళడం ఏమీ సమంజసం కాదు. అందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ ఒక్క కులం బతకట్లేదు ఆంధ్ర రాష్ట్రంలో, అన్ని కులాలు అన్ని మతాలు ఇక్కడ సమ-, సమానంగా ఉన్నాయి. అందరూ కలిసి మనం వృద్ధి చేసుకుంటాక, అభివృద్ధి చేసుకుంటాక రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పాకులాడవలసిన అవసరం ఉంది. అది మానేసి ఇవాళ నాకున్న అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఈ గ్రామాల్లో నెగ్గిస్తే మీరు వాళ్ళకే టోపీ పెట్టిన సందర్భం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తూ ఉన్నారు. కానీ ఈ గ్రామానికి పోనీ ఏమన్నా అత్యధిక డబ్బులు ఇచ్చి, మంచినీళ్ళు ఇచ్చి, డ్రైన్లు ఇచ్చి, రోడ్లు వేసి, ఇళ్ల స్థలాలు ఇచ్చి సంతకాలు పెట్టించుకున్నారు ఇళ్ల స్థలాలకు, కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు.